మాట్లాడతారు ఇంకండి. Okay okay.
నా పేరు పండు అశోక్ కుమార్ అండి, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిని. ఇక్కడ జరిగిన విషయాన్ని బ్రదర్ సతీష్ గారి ద్వారా నాకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఏ కులమైనా పేదవాళ్ళైన వ్యక్తులు వారి కుటుంబ పోషణార్థం నిలబడే ఒక అబ్బాయి, ఎదిగొచ్చిన అబ్బాయి చంపబడ్డాడని తెలిసి చాలా బాధేసింది. ఆ తప్పును కప్పుపుచ్చేందుకు అనేక విధాలుగా పెద్దలందరూ ప్రయత్నిస్తున్నారు కాబట్టి దాన్ని ఖండించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ బాబు చనిపోవడం అనేది అది ఇంటెన్షన్గా చేసిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఒక వ్యక్తి బావిలో పడో ఇంకోటో ఇంకోటో పడి చనిపోయినప్పుడు గజేతగాళ్ళని తీసుకొచ్చినా ఇంకొకరిని తీసుకొచ్చినా ముందు తల్లిదండ్రులకి ఏం చేయాలనేది అడిగి తెలుసుకుని ఆ తర్వాత ఆ అబ్బాయి శవాన్ని తీసుకొచ్చి ఆ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. అలాగే హాస్పిటల్లో కూడా ఎవరైనా నీటిలో పడిపోయి ఎటువంటి పరిస్థితుల్లో పడిపోయినా ఆయనకి పోస్ట్ మార్టం చేసే బాడీని అప్పగించడం అక్కడ డాక్టర్ల యొక్క బాధ్యత. కానీ ఏం జరిగిందో కానీ డాక్టర్లు కూడా ఈ విషయంలో చాలా దారుణంగా ప్రవర్తించారని మేము భావిస్తున్నాం. దీనిపై మేము పై అధికారులకి కంప్లైంట్ చేయబోతున్నాం. అలాగే ఈ విషయాన్ని డిఐజీ దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే ఇక్కడ సిఐ గారు కానీ పోలీస్ సిబ్బంది కానీ పూర్తిగా వారు ఒక పక్కే యాక్ట్ చేస్తూ ఎందుకు జరిగిందనేది కూడా కనుక్కోకుండా నీ చనిపోయిన వ్యక్తి యొక్క ఫోన్ ఇప్పటివరకు ట్రేస్ అవుట్ కాలేదు, త్రీ మంత్స్ అయింది. ఆ విషయాన్ని కూడా పక్కకు పెట్టేసి కేసు నీరుగార్చే ప్రయత్నాలు చేస్తున్నారు. వీరు పేదవాళ్ళు, వీరికి ఎవరు లేరు, చదువుకోలేదు అనే భావిస్తే మాత్రం వారు తప్పు చేస్తున్నట్టే. మాలాంటి వ్యక్తులు వీరు ఏ కులమైనా కావచ్చు, మనం సంఘంలో గౌరవంగా బతుకుతున్న వ్యక్తులం. ఒకరికి ఎవరైనా ఆపదలో ఉంటే వారికి సహాయం చేయడం మన బాధ్యత. కాబట్టి మనం ఈ విషయాన్ని పై పోలీస్ అధికారుల దృష్టికి తీసుకొచ్చి అవసరమైతే డిఐజీ గారిని కలుసుకుని ఈ ఈ యొక్క విషయాన్ని మరొక్కసారి తిరగదాడి తిరగతోడి ఇక్కడ నిజంగా జరిగింది ఏంటి, ఎందుకు పోస్ట్ మార్టం చేయలేదు, పోలీస్ వ్యవస్థ ఎందుకు నిర్వీర్యం అయిపోతుంది, దీని వెనకాల ఎవరున్నారు, ఎందుకు అబ్బాయిని చంపాల్సి వచ్చింది అనేది బయట పెట్టవలసిన అవసరం ఉంది. దానిలో మీరు కూడా మీ వంతు పాత్ర పోషించాలి. మేము మీ సహకారం కోరితే ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉండాలని కోరుతున్నాం. జై.